ఈరోజు మన కేస్లాపూర్లో దర్బార్ వాళ్ళు నాగోబా జాతర సంబంధించిన ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో నాతో పాటు గౌరవ ఎస్పీ గారు, గౌరవ పిఓఐటిడి గారు, సబ్ కలెక్టర్ గారు, ఏసీయూటీ గారు, ఏఎస్పీ గారు, టెంపుల్ కమిటీ మెంబర్స్ అందరూ అధికారులు కూడా ఈరోజు హాజరయ్యారు. సో ముఖ్యంగా ఈ నెల 28 తారీఖు మహాపూజ, తర్వాత 31 తారీఖు ఈ దర్బారు టెంపుల్ కమిటీ తరఫు నుంచి ఇది డిసైడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కానీ వేరే రాష్ట్రాల నుంచి, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అన్ని రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తారు. కాబట్టి వారు ఉన్న టైంకి అన్ని వసతులు వారందరికీ తప్పకుండా ఉండాలి, వారి దర్శనం మంచిగా జరగాలి. వాటికి సంబంధించిన అందరూ అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరూ అధికారులు కూడా ఒక టైం బౌండ్ మేనర్లో ఈ వర్క్స్ మొదలుపెట్టి కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా 20, 21 తారీఖు ఆ టైంలో పెట్టడం జరుగుతుంది. ఆ లోపల ఈ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి టెంపుల్ కమిటీ మెంబర్స్ వారు